అసెంబ్లీ ఎన్నికల సమయంలో ఇచ్చిన హామీలను కాంగ్రెస్ పార్టీ ఒక్కొక్కటిగా పక్కన పెడుతోందని సిద్దిపేట బీఆర్ఎస్ శాసనసభ్యుడు హరీష్ రావు ఆరోపించారు. సిద్దిపేటలో నిర్వహించిన ఎన్నికల సభలో ఆయన ప్రసంగిస్తూ ఎన్నికల సమయంలో తాము నిరుద్యోగ భృతి హామీ ఇవ్వలేదని కాంగ్రెస్ మాట మార్చిందన్నారు. కాంగ్రెస్ ప్రభుత్వం ఏర్పడిన 4 నెలలవుతున్నా ఇంతవరకు ఒక్క ఉద్యోగానికి కూడా నోటిఫికేషన్ ఇవ్వలేదని ఆరోపించారు. ఏడాదికి 2 కోట్ల ఉద్యోగాలు ఇప్పిస్తామన్న బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చి 10 ఏళ్లైనా ఇచ్చిన హామీని నిలబెట్టుకోలేకపోయిందని హరీష్ రావు విమర్శించారు.
నీ ప్రభుత్వానికి 100 రోజులు నిండినాక 102వ రోజు కూడా వచ్చింది. నీకు పూర్తి 100 రోజుల అవకాశం దొరికింది. ఎందుకు చేయలే 100 రోజులు? ఉత్తర మాటలు చేసి మాట్లాడుతుంది. వీళ్ళేదో ఉద్ధరిస్తారనుకొని వీళ్ళ నోటని డాక్యుమెంట్లు చూసి, బాండ్ పేపర్లు చూసి, మీ 6 గ్యారెంటీలు అమలు చేస్తామని మీరు నమ్మించిన తీరును చూసి మిమ్మల్ని గెలిపిస్తే ఇలా ఉద్దర మాటలు మాట్లాడుతున్నారు తప్ప ఉద్ధరించే పనులు కాంగ్రెస్ ప్రభుత్వం చేయలేకపోతారు. ఇలా మీకు కూడా తెలుసు, దయచేసి గ్రామాల్లో చర్చ పెట్టండి. ఏం మాట్లాడిందో కాంగ్రెస్ పార్టీ ఎన్నికల ముందు ఒకసారి నేను మీకు చూపిస్తాను వీడియోలో. ఇవన్నీ మీ ఫోన్లలో కూడా పంపిస్తాం. ఇంటింటికి పోయినప్పుడు అక్క చెల్లెలకు కూడా చూపించి మీరు మాట్లాడాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఒకసారి చూడండి.